రాజమండ్రి విఎల్ పురం మార్గాని ఎస్టేట్స్ లో మాజీ ఎంపీ భరత్ రామ్ కుటుంబ సభ్యులు సహస్ర కుంకుమార్చన, పడిపూజ, భవానీ భజన నిర్వహించారు. భవానీ మాలాధారంలో ఉన్న మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ ఆధ్వర్యంలో స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ లో సహస్ర కుంకుమార్చన, పడిపూజ, భవానీ భజనలు జరిగాయి. భరత్ దంపతులు, కుమార్తెలు, అలాగే రాష్ట్ర బీసీ సంఘాల జేఏసీ అధ్యక్షుడు మార్గాని నాగేశ్వరరావు దంపతులు పీటలపై కూర్చుని శాస్త్రోక్తంగా కుంకుమార్చన, పడిపూజ నిర్వహించారు. శ్రీదేవి నవరాత్రుల సందర్భంగా మూలా నక్షత్రాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ నిర్వహించిన ఈ కార్యక్రమాల్లో రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాష్ రావు, చిర్ల జగ్గిరెడ్డి, వైసీపీ నాయకులు doctor Guduri Srinivas, Pantham Satyanarayana charitable trust chairman Pantham Kondalarao, YCP మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, పుర ప్రముఖులు, వైసీపీ శ్రేణులు, భవానీలు, భక్తులు పాల్గొన్నారు. అనంతరం వచ్చిన వారందరికీ అల్పాహారం అందజేశారు.
కోటి మహిమల తల్లి దుర్గమ్మ, కొండ శిఖరాన వెలసింది మాయమ్మ. విజయవాడ నందు దుర్గమ్మ, భక్తులండగా నిలిచింది మాయమ్మ.
కోటి మహిమల తల్లి దుర్గమ్మ, కొండ శిఖరాన వెలసింది మాయమ్మ. విజయవాడ నందు దుర్గమ్మ, భక్తులండగా నిలిచింది మాయమ్మ.
కోటి మహిమల తల్లి దుర్గమ్మ, కొండ శిఖరాన వెలసింది మాయమ్మ. యుగ యుగాలలో అవతారాలు దాల్చి దుష్టుల శిక్షిస్తూ శిష్టుల రక్షిస్తూ భక్తుల పాలిట బంధువై నిలిచింది.
భక్తుల పాలిట బంధువై నిలిచింది.
ముక్కోటి దేవుళ్ళ అంశతో దుర్గమ్మ, ముజ్జగాలలోన ఏకైక సుందర అవతారమెత్తింది ఆ కనక దుర్గమ్మ.
అవతారమెత్తింది ఆ కనక దుర్గమ్మ.
కొలిచేటి భక్తుల పాలిట కొంగు బంగారమయ్యింది దుర్గమ్మ. కోరిన కోర్కెలు తీర్చేటి కామధేనువయ్యిందమ్మ దుర్గమ్మ.
కోటి మహిమల తల్లి దుర్గమ్మ, కొండ శిఖరాన వెలసింది మాయమ్మ. విజయవాడ నందు దుర్గమ్మ భక్తులండగా నిలిచింది మాయమ్మ.
కోటి మహిమల తల్లి దుర్గమ్మ కొండ శిఖరాన వెలసింది మాయమ్మ. ఆ దేవి ముఖమందు శివుని తేజస్సుంది, తల వెంట్రుకల్లోన యముని తేజస్సుంది, బాహుద్వయములోన హరి తేజస్సున్నది.
బాహుద్వయములోన హరి తేజస్సున్నది.
సూర్య చంద్ర ఇంద్ర బ్రహ్మాది సమస్త దేవతల తేజంతో వెలిగేటి దుర్గమ్మ కోటి సూర్యుల కంటే మించిన మెరుపుంది.
కోటి సూర్యుల కంటే మించిన మెరుపుంది.
అష్ట చేతులున్న దుర్గమ్మ తల్లి ఆది శక్తోయమ్మ మాయమ్మ, సర్వాయుధాలు దాల్చిన మన సర్వేశ్వరే కనక దుర్గమ్మ.
కోటి మహిమల తల్లి దుర్గమ్మ కొండ శిఖరాన వెలసింది మాయమ్మ. విజయవాడ నందు దుర్గమ్మ భక్తులండగా నిలిచింది మాయమ్మ.
కోటి మహిమల తల్లి దుర్గమ్మ కొండ శిఖరాన వెలసింది మాయమ్మ. మైషారక్క సున్నే మట్టి కరిపించింది, మహిషాసుర మర్దినయి వెలిగినాది, మానవ జాతికి అభయాన్ని చూపింది.
మానవ జాతికి అభయాన్ని చూపింది.
దుష్ట రాక్షసుడైన దుర్గాసురుని చంపి దుర్గామాతగాను విజయవాడనందు ఇంద్రకీలాద్రి శిఖరాన కొలువుంది.
ఇంద్రకీలాద్రి శిఖరాన కొలువుంది.
కోటి మెరుపుల కాంతితో తల్లి మెరిసిపోతున్నదే మాయమ్మ, కోటొక్క భక్తుల పూజల్లో తల్లి మురిసిపోతున్నదే ఓయమ్మ.
కోటి మహిమల తల్లి దుర్గమ్మ కొండ శిఖరాన వెలసింది మాయమ్మ. విజయవాడ నందు దుర్గమ్మ భక్తులండగా నిలిచింది మాయమ్మ.
కోటి మహిమల తల్లి దుర్గమ్మ కొండ శిఖరాన వెలసింది మాయమ్మ. ఏటేట ఊరూర దుర్గా భవానీని కోటొక్క భక్తులు వాడవాడన నిలిపి నవరాత్రి పూజలు జరుపుకుంటున్నారు.
నవరాత్రి పూజలు జరుపు.